వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము. వేకువ వాక్యము, ఇది దైవవాక్యము.
వేకువ వాక్యము wakeupword కొరకై ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ద్వితీయోపదేశకాండము ఇరవైవ అధ్యాయము నాలుగవ వచనం, మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. మిమ్మును రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ఈ ఉదయకాల సమయంలో ప్రభునందు ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, ఆయన మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ లోకంలో ఎన్నో పరిస్థితుల్లో నుంచి, కీడుల్లో నుంచి, ఆపదల్లో నుంచి రక్షించువారు ఒక్కరు ఉండరు. మనుషులు ఎలాంటి వారంటే, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నిన్ను రక్షించటానికి బదులుగా ఇంకా బాధల్లోకి త్రోసివేసేవారుగా ఉంటారు, కష్టాల్లో విడిచిపెట్టేవారుగా ఉంటారు, ఇబ్బందుల్లో దూరం అయిపోయేవారుగా ఉంటారు. కానీ నీ ప్రభువు అలాంటి వాడు కాదు. అందుకని ఇక్కడ ఇశ్రాయేలీలతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలారా, మీరు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు అని చెప్తున్నాడు. అందుకనే ఈ ద్వితీయోపదేశకాండం ఇరవైవ అధ్యాయములో నాలుగు గొప్ప నిశ్చయతలు ప్రభు ఇస్తున్నాడు. మొట్టమొదట మూడవ వచనములో చివరి మాట, మీ హృదయములో జంకనీయకుడి అంటున్నాడు. ఈ రోజున మనుషులకు ఉండేది మొట్టమొదట జంకు, రెండవది భయపడుకుడి అంటున్నాడు, రెండవది భయం, మూడవది నాలుగవ వచనం వణుకుడి అంటున్నాడు, ఇది వణుకు. నాలుగవది చూస్తే బెదరుకుడి, బెదురు. ఈ నాలుగే మనుషుల్ని తల్లడిల్ల చేస్తున్నాయి. ముఖ్యంగా విశ్వాసుల జీవితంలో ఈ నాలుగు శత్రువులైపోతున్నాయి. జంకు, భయము, వణుకు, బెదురు ఇలాంటి పరిస్థితులు ఉండటాన్ని బట్టి నీ శక్తి నీకు అర్థం కావట్లేదు, నీ సామర్థ్యం నీకు అర్థం కావట్లేదు, నీకు దేవుడిచ్చిన కృపను నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు. ఈ నాలుగిటి వలన నష్టపోతున్నావు, నీరసిల్లిపోతున్నావు, చేతులారా నిన్ను నీవే అర్థం చేసుకోలేక పాడు చేసుకుంటున్నావు. ఈ ఉదయకాల సమయంలో ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుడు నీ పక్షాన ఆయన యుద్ధం చేసి రక్షించేవాడని మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ఎలా రక్షిస్తాడు, ఎలా యుద్ధం చేస్తాడు అంటే ఒక మాట గుర్తుపెట్టుకోవాలి. God does not battle in a carnal way. ఆయన ఎప్పుడు కూడా శరీర సంబంధమైన యుద్ధాలు ఆయన చేయడు. అందుకనే దేవుని వాక్యంలో నుంచి రెండవ దినవృత్తాంతంలో ముప్పై రెండు ఎనిమిదిలో మాంస సంబంధమైన బాహువే అతనికి అండ, మనకు సహాయము చేయుటకును మనకు యుద్ధములు జరిగించుటకును మన దేవుడైన యెహోవా మనకు తోడుగా ఉన్నాడు. ప్రియులారా, లోకము మాంస సంబంధమైన అనగా కార్నల్ వేలో యుద్ధం చేస్తారు. మనుషులు చూసినట్లయితే వారి యొక్క ఆయుధాలు ఏంటంటే వారి తిట్లు, వారి ఆయుధాలు వారి మాటలు, వారి ఆయుధాలు వారి కఠినమైన చూపులు, వారి ఆయుధాలు నీ మీద వేసే నిందలు, ఇబ్బందులు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ ఆయుధాలు చూస్తానికి పదునైనవిగా బలమైనవిగా కనపడవచ్చు, కానీ దేవుని యొక్క ఆయుధాల ముందు ఇవి ఎందుకు పనికిరావు. అందుకని రెండవ కొరింథీ పదవ అధ్యాయం నాలుగవ వచనంలో పౌలు అంటున్నాడు, మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలగలిగినంత శక్తి గలవి. నిజంగా దేవుని యొక్క యుద్ధోపకరణాలు ఎంత గొప్పవి. అలాంటి యుద్ధోపకరణాలతో దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు. అందుకనే దావీదు గొల్యాతుతో చెప్తూ అంటాడు, నీవు కత్తితో ఈటతో డాలుతో నా మీదకు వస్తున్నావు, నేను సైన్యములకు అధిపతి యెహోవా నామమున నీ దగ్గరకు వస్తున్నానని మొదటి సమూయేలు గ్రంథం పదిహేడు నలభై ఐదులో చెప్తాడు. నిజమే ప్రియులారా, ఈ లోకంలో మనుషులు లోక సంబంధమైన ఆయుధాలతో వస్తువులతో వస్తారు, కానీ వారు గెలిచినట్లు అనిపిస్తుంది. కానీ నీ మీద దేవుడు ఏమాత్రం వారికి జయం ఇవ్వడు. ఇతరులు నీ మీద ఆయన గెలవనివ్వడు. ఈరోజు శత్రువులను చూసి, సమస్యలను చూసి, శోధనలు చూసి, నీ ముందున్న పరీక్షలను చూసి, నీ ముందున్న కష్టాలను చూసి, అప్పులను చూసి నువ్వు బాధపడుతూ దిగులు పడుతున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, అది ఎంత పెద్దదైనా నీ ముందు ఓడిపోవాల్సిందే. దేవుడు నీకు గొప్ప నిశ్చయత ఈ ఉదయకాలమే ఇస్తున్నాడు. నిన్ను రక్షించువాడును నేనే అంటున్నాడు.
దేని నుంచి ఆయన రక్షిస్తాడు? కీర్తన పదిహేడవ కీర్తన ఏడవ వచనములో అంటున్నాడు, వారి మీదికి లేచి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడా. అందుకని నలభై నాలుగవ కీర్తన ఏడవ వచనములో మా శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించువాడవు నీవే, మమ్మను ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే అంటున్నాడు. నిజంగానే మన దేవునికి ఒక పేరుంది. దానియేలు గ్రంథం ఆరు ఇరవై ఏడులో ఆయన విడిపించువాడును రక్షించువాడై ఉన్నాడు. ఈ దినాన ప్రియ సహోదరుడా సహోదరి, ఈ దినమే నీకు గొప్ప విడుదల దినముగా, ఈ దినమే నీకు గొప్ప రక్షణ దినముగా ప్రభువు ఇవ్వాలనుకుంటున్నాడు. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఉన్నావో దేవుడు అర్థం చేసుకొని వేకువ వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. ఎలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నప్పటికీ కూడా ఆయన నిన్ను రక్షిస్తాడు. అసలు దేని నుంచి రక్షిస్తాడు అంటే మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలోనే ఆయన తన పాపముల నుండి రక్షిస్తాడు. అందుకనే ఆయన పేరు యేసు. యేసు అంటే ఏ అంటే ఏదైనా, సు అంటే సులువుగా చేసేవాడు. ఏ కష్టములో, ఏ సమస్యలో, ఏ పాపములో, ఏ ఇబ్బందిలో నువ్వు చిక్కుకున్నావో, ఏ అంటే ఏదైనా, సు అంటే సులువుగా చేసేవాడు. మొట్టమొదటిగా ఆయన పాపముల నుండి రక్షించేవాడుగా ఉంటున్నాడు. రెండవది మనం చూసినట్లయితే నూట ముప్పై ఎనిమిదవ కీర్తన ఏడవ వచనం, శత్రువుల కోపము నుండి నన్ను రక్షించుటకై అంటున్నాడు. రెండవది కోపము నుండి రక్షిస్తాడు. ఎవరో నిన్ను కోప్పడతారని, నిన్ను ఇబ్బంది పెడతారని, నిన్ను బెదిరిస్తారని భయపడుతున్నావేమో. ఎంతో కోపంతో వస్తున్న ఏశావు యాకోబు దగ్గరికి వచ్చేసరికి ఎంతో ప్రేమను చూపిస్తూ వచ్చాడు. ఈ దినాన ఎవరు నిన్ను కోప్పడతారనుకుంటావో వారు నిన్ను ప్రేమించేటట్లు దేవుడు చేయగలడు. ఇది రెండవదిగా మనం చూస్తున్నాం. మూడవదిగా మనం చూసినట్లయితే కీర్తన తొంభై ఒకటవ కీర్తన మూడవ వచనం, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. మూడవది తెగులు నుండి నిన్ను రక్షిస్తాడు. ఏ తెగులు నిన్ను భయపెడుతుందో, ఏ తెగులు నిన్ను ఇబ్బంది పెడుతుందో దేవుడు వాటి నుంచి నిన్ను విడిపించి రక్షించేవాడుగా ఉంటున్నాడు. నాలుగవది చూసినట్లయితే డెబ్బై తొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వచనము, శ్రమ నొందిన వారినందరినీ రక్షించుటకై అంటున్నాడు. నాలుగవది ఆయన శ్రమ నుండి రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఆయన ఎలాంటి శ్రమలో, ఎలాంటి బాధలోనూ ఉన్నా ఆయన చూసేవాడుగా ఉంటున్నాడు. ఐదవదిగా చూస్తే యాభై ఏడవ కీర్తన మూడవ వచనములో అక్కడ అంటున్నాడు, నన్ను రక్షించును, నన్ను మింగగోరు వారి దూషణలు పలుకున్నప్పుడు అంటున్నాడు. ప్రియులారా, ఐదవదిగా దూషణలు అనగా నిందలు, నిన్ను మింగగోరేవారి అలాంటి మాటల నుంచి ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఆరవదిగా మనం చూసినట్లయితే నూట లేదంటే ముప్పై ఏడవ కీర్తన ముప్పై తొమ్మిదవ వచనములో బాధ కలిగినప్పుడు వారికి సహాయకుడై వారిని రక్షించేవాడుగా ఉంటున్నాడు. నిజమే, బాధల్లో నుంచి ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. నువ్వు ఎలాంటి బాధలో ఉంటున్నావు, ఏ విషయంలో నువ్వు బాధపడుతున్నావో, మొదటి సమూయేలు ఇరవై ఆరు ఇరవై నాలుగులో బాధలన్నిట్లో నుండి నిన్ను రక్షించునుగాక అనే మాటను మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, బాధల్లో ఉన్నావా? ఎలాంటి బాధల్లో ఉన్నా దేవుడు నిన్ను రక్షించటానికి సిద్ధంగా ఉన్నాడు. నీ బాధలే నిన్ను చూసి బాధపడేటట్లు దేవుడు చేయగలడు. ఇది ఆరవదిగా మనం చూస్తున్నాం. ఏడోది మనం చూసినట్లయితే చివరి మాటగా దేవుడు ఎలాంటి పరిస్థితుల నుంచి రక్షిస్తాడంటే నలభై నాలుగవ కీర్తన ఏడవ వచనం, మా శత్రువుల చేతి నుండి మమ్మల్ని రక్షించువాడవు నీవే. ప్రియులారా, శత్రువుల చేతి నుంచి ఆయన రక్షించేవాడుగా ఉంటున్నాడు. నువ్వెక్కడ పని చేస్తున్నా నీకంటూ ఒక శత్రువు తయారవుతాడు. నువ్వెక్కడ ప్రయాణం చేస్తున్నా తెలియకుండానే శత్రువు వచ్చేస్తాడు. విశ్వాస జీవితంలో శత్రువులు ఆటోమేటిక్గా పుట్టగొడుగుల్లా పుట్టుకుంటూనే వస్తారు. ఒక శత్రువు తయారయ్యాడు అంటే అతనితో ఎంతోమంది శత్రువులు నీకు విరోధంగా తయారవ్వచ్చు. అంత మాత్రమే కాదు, ఒక శత్రువు ఒక శత్రువుకి స్నేహితులుగా ఉండి అందరు నిన్ను ద్వేషించటానికి సిద్ధపడుతూ ఉంటారు. అలా అయినప్పుడు ఒకటే గుర్తు చేసుకో, దేవుడు నీకు సమీపంగా ఉంటున్నాడు, దేవుడు నీకు స్నేహితుడిగా ఉంటున్నాడు, దేవుడు నీకు సహాయకుడిగా ఉంటున్నాడు. కాబట్టి అలాంటి పరిస్థితిని ఆయన అనుమతిస్తున్నాడు. దేవుడు అనుమతించకుండా ఏ శత్రువు తయారు కాడు, ఏ శత్రువు రాడు. ఒక శత్రువుని నీ మీదికి అనుమతించిన దేవునికి ఆ శత్రువుని అనగద్రొక్కటం కూడా తెలుసు. ఆ శత్రువుని నశింప చేయటం కూడా ఆయనకు వచ్చు. దిగులు పడవద్దు. హెబ్రీ ఏడు ఇరవై ఐదులో వారిని సంపూర్ణంగా రక్షించుటకు ఆయన శక్తిమంతుడై ఉన్నాడు అనే మాట ఉంటుంది. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో దిగుల్లో ఉన్నప్పటికీ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఏం చేయాలంటే కీర్తన ముప్పై నాలుగు పద్దెనిమిది, విరిగి నలిగిన హృదయం గలవారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. నువ్వు దీనంగా విధేయత కలిగి ఆయన మీద ఆధారపడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఇశ్రాయేలు పక్షాన గొప్ప యుద్ధాలు చేసిన దేవుడు నీ పక్షాన అంతకంటే గొప్ప యుద్ధాలు చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు యుద్ధం చేయాల్సిన పనే లేదు, నీ పక్షాన ఆయన పోరాడుతాడు. ఆ రోజు ఇశ్రాయేలు పక్షానే కాదు, ఈరోజు నీ పక్షాన కూడా ఉండి నీకు సహాయం చేసి నిన్ను రక్షించేవాడుగా ఉంటున్నాడు. ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని దిగులు పడిపోకుండా, కృంగిపోకుండా, ఆలోచించి బాధపడి విచారించి చేతులారా ఆరోగ్యాన్ని పాడు చేసుకోకుండా, నీ యొక్క అవకాశాలను, పరిస్థితులను, ఆత్మీయతను నువ్వు కోల్పోకుండా శత్రువుల గురించి ఆలోచించటం మానేసేసి నువ్వు ప్రభు మీద ఆధారపడి ప్రభువును చూడు. నీ సమస్యలు, శత్రువులు ప్రభువే చూసుకుంటాడు. నిన్ను రక్షించువాడు ఆయనే. ఇది ఉదయకాలము దేవుడు నీతో మాట్లాడుతున్న వేకువ వాక్యము. మీ కొరకై ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నీ పాదములకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో వేకువ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ వచ్చారు. మా శత్రువుల చేతి నుంచి మమ్మల్ని రక్షించువాడు నీవేనని ప్రభా, ఏడు విషయాలు ఎలాంటి పరిస్థితుల నుంచి మీరు రక్షిస్తారో, ఎవరిని రక్షిస్తారో, ఎలా రక్షిస్తారో కూడా ప్రభువా ఈ మూడు మాటలు, ఏడు విషయాలు మాకు గుర్తు చేశారు. ఈ మాటలు వింటున్న మా ప్రియులు ప్రభువా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో, అనారోగ్యాల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి, భయాల నుంచి, అవమానాల నుంచి, ఆర్థిక పరిస్థితుల నుంచి ప్రభువా అన్నిటి నుంచి వారిని ఇప్పుడే రక్షించి ఈ దినమంతా వారికి తోడుగా ఉండి నడిపించండి. వారి పనులు, వారి పరీక్షలు, వారి ప్రయత్నాలు, వారి ప్రయాణాలన్నీ సఫలం చేసి మీరే ఘనత, మహిమ, ప్రభావాలు పొందుకోమని వందనములు, స్తోత్రములు మీకే చెల్లిస్తూ, అసలు రక్షకుడు అనే యేసు ప్రభు అనే పేరు నీకున్నది కాబట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ, యేసు అనగా ఏదైనా సులువుగా చేసేవాడవన్న నమ్మికతో ఈ మాటలు వింటున్న ప్రియులందరినీ మీ చేతులకు అప్పగించుకుంటూ వారి పక్షాన గొప్ప కార్యాలు చేసి విజయాన్ని అనుగ్రహించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతాస్తుతులతో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం మీ అందరికీ ఈ దినమంతా తోడై ఉండి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్.
కృంగుదలలో దార్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. కృంగుదలలో దాల్చుటకు, కన్నీటినంతటిని తుడుచుటకు, దినమంతా సిద్ధపరచుటకు, దైవ చిత్తం గ్రహించుటకు. వేకువ వాక్యము ఇది దైవవాక్యము. వేకువ వాక్యము ఇది దైవవాక్యము.